నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో పలు రకాల చర్చలు కూడా కొనసాగిస్తూ ఉంటారు. వివిధ రూపాల్లో ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీ అంచనాలు తారుమారవుతూ ఉంటాయి. సాంఘికపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. ఒప్పందాలు, కాంట్రాక్టుల విషయంలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ పరమేశ్వరునికి రుద్రాభిషేకం నిర్వహించండి. వృషభ రాశి వాళ్లకు ఆర్థిక ప్రోత్సాహకాలు కలిసి వస్తాయి. సంకల్పాలతో కూడినటువంటి కార్యక్రమాలు ఉంటాయి. వివిధ రూపాల్లో మీకు రావలసిన బాకీలను వసూలు చేసుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. లక్ష్యాల సాధనలో వెనకబడకుండా ఎప్పటికప్పుడు కూడా చైతన్యవంతంగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా కవచమును పారాయణం చేసి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొనవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. అలాగే దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ముఖ్యులతో సమావేశమవుతూ ఉంటారు. ఏవైతే గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులు ఉన్నాయో తిరిగి వాటిని ప్రారంభించుకోగలుగుతారు. వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమయ్యి ఆర్థికపరమైనటువంటి లావాదేవీల కోసమై చర్చలు జరుపుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ఎప్పటి నుంచో తాము పూర్తి చేయాలన్న కొన్ని కార్యక్రమాలు వాయిదా పడకుండా ఈరోజు పట్టుదలతో వాటిని పూర్తి చేస్తుండాలి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యక్తిగత అవసరాల కోసం, కుటుంబ అవసరాల కోసం అవసరమైనటువంటి రుణ ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ నవగ్రహాల్లో కుజగ్రహం యొక్క స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. జీవిత భాగస్వామి యొక్క అనారోగ్య భావనలు తగ్గిపోతాయి. ఆనందకరమైనటువంటి కుటుంబ సందర్భాలు ఉంటుంటాయి. పరిచయాలు ఉపయోగపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు పూజను నిర్వహించండి.
కన్యారాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేస్తుంటారు. సాంఘికపరమైనటువంటి ఒత్తిళ్లు ఇబ్బంది పెట్టినప్పటికీ అనుకున్నటువంటి లక్ష్యాలు సాధించుకోగలుగుతారు. ఉద్యోగ ప్రయత్నాలు అన్నీ కూడా ఒక కొలిక్కి రాగలుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శ్రీపాద స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీపాద శ్రీవల్లభ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు చక్కని అనుకూలతలు ఏర్పడుతాయి. సంతోషకరమైనటువంటి వార్తలు కలిసి వస్తాయి. మీలో ఉన్నటువంటి తెలివితేటలను ఉపయోగించి అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించుకోగలుగుతారు. పలు రకాల సభలు సమావేశాల్లో పాల్గొంటారు. ప్రయాణ విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం నందీశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో నందీశ్వరుని వద్ద నమస్కార ప్రార్థన చేసుకోండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు నిర్మాణపరమైనటువంటి అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆదాయ మార్గాల విషయంలో అంచనాలు తారుమారవుతూ ఉంటాయి. సంపాదించిన ధనంలో ఎక్కువగా ఖర్చులకే వెళుతూ ఉంటుంది. కుటుంబపరమైనటువంటి సభ్యుల యొక్క సహకారంతో ఈ రకమైనటువంటి ఒత్తిళ్లను అధిగమించే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించి స్వామివారికి పెరుగన్నమును నివేదన చేయండి. ధనుస్సు రాశి వాళ్లకు ఈరోజు ప్రజలతో ఉన్నటువంటి సంబంధాలు కోల్పోకుండా జాగ్రత్త పడుతుండాలి. భాగస్వామ్య వ్యాపారాలు అనుకూలిస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. గతంలో మీరు కుదుర్చుకున్న కొన్ని ఒప్పందాలను రద్దు చేసుకోవటం లేదా సమీక్షలు చేసుకునేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మకర రాశి వార్లకు ఈరోజు ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూలతలు ఉంటాయి. అయినప్పటికీ కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. ఆర్థిక విషయాల్లో కొన్ని లోటుపాట్లు ఇబ్బంది పెడుతుంటాయి. ఒత్తిడితో కూడుకున్న కార్యక్రమాలను జాగ్రత్తగా అధిగమించేటటువంటి ప్రయత్నాలు చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయండి.
కుంభరాశి వారు ఆర్థిక విషయాల్లో స్థిరత్వానికి చేరుకునే ప్రయత్నాలు కలిసి వస్తుంటాయి. బ్యాంకు సంబంధమైనటువంటి లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వివిధ రూపాల్లో పెట్టుబడులు అనుకూలించినప్పటికీ కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. సభలు, సమావేశాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కనకధారా స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వారు కుటుంబ వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. రియల్ ఎస్టేట్ రంగంలో అనుకూలతలు పెంచుకునే ప్రయత్నాలు చేస్తారు. చేపట్టిన పనుల వలన కొంత ఒత్తిడి కూడా ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి సహకారం కోసం ఎదురు చూస్తుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు, ప్రయాణాలను తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్రకవచ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.